పాఠశాలల హేతుబద్ధీకరణ మేలు. ఇక ప్రభుత్వ పాఠశాలల గురించి దాదాపు వాటి ఉనికి, వాటి యొక్క ప్రభావము ఎక్కడ కూడా లేకుండా పోతుంది. గ్రామీణ ప్రాంతాల్లో కానీ, ప్ర పట్టణాల్లో కానీ, నగరాల్లో కానీ ఎక్కడ కూడా మనుగడనే ప్రభుత్వ పాఠశాలలు కోల్పోయాయి. అందుకు ప్రధాన కారణము ఉపాధ్యాయుల యొక్క తీరే అనేది చెప్పొచ్చు. ప్రభుత్వము సహకారం ఇవ్వకపోవడం ఒకటి, ప్రభుత్వ నిర్ణయాలు ఒకవైపు అయితే ఉపాధ్యాయుల యొక్క నిర్ణయాలు, ఉపాధ్యాయులు సక్రమంగా విద్యా బోధన చేయకపోవడం ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉంది. గ్రామాలలో నిర్వీర్యమైపోయింది, పేదలకు అందని ద్రాక్షగా మారింది. ప్రైవేటు పాఠశాలనే అనివార్యంగా ఎంచుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడ్డది. telangana రాష్ట్రం మొత్తంలో కూడా ఘోరాతి ఘోరంగా ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య గణనీయంగా తగ్గింది. కనీసం ఒక క్లాసులో ఉండాల్సినటువంటి వారు మొత్తం పాఠశాల మొత్తం కూడా ఆ సంఖ్య లేని పరిస్థితి దిగజారిపోవడానికి ప్రధాన కారణం ఉపాధ్యాయుల యొక్క తీరు. వారు చేయని వ్యాపారాలంటూ ఈ telangana లో లేవు. వారు చేయనిటువంటి దాదాపు అన్ని ఇట్లలో వారు ప్రముఖంగా ఉంటా ఉన్నారు. కానీ వారు చేయాల్సినటువంటి బాధ్యత స్కూళ్ళ యొక్క పరిరక్షణ, విద్యా బోధన మాత్రం చేయట్లేదు, చేయడం లేదు అనేది వారిపై తీవ్రమైనటువంటి విమర్శలు ఉన్నాయి. పదమూడు వందల పదమూడు వేల మూడు వందల అరవై నాలుగు బడుల్లో విద్యార్థుల సంఖ్య యాభై కంటే తక్కువే. అంటే యాభై మంది కూడా లేనటువంటి పదమూడు వేల మూడు వందల అరవై నాలుగు బళ్ళు ఉన్నాయట. ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి చోట్ల ఏకా ఉపాధ్యాయులే, ఐదు వేల పైగా ఒక్కొక్క ఉపాధ్యాయుడు మాత్రమే పాఠశాలకు ఉన్నారు. చాలా చోట్ల విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి ఘోరం. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర విద్యాశాఖ సలహా. telangana లోని ప్రభుత్వ పాఠశాలను హేతుబద్ధీకరించాల్సిన అవసరం ఉందని కేంద్ర విద్యాశాఖ రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ విభాగాల ఆధ్వర్యంలో ముప్పై వేల ఇరవై మూడు పాఠశాలలు నడుస్తున్నాయి. వాటిలో నలభై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం చోట్ల విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి దారుణంగా ఉన్నట్లు తెలిసింది. ఏకంగా పదమూడు వేల మూడు వందల అరవై నాలుగు పాఠశాలలో యాభై మంది లోపే ఉన్నారని సమగ్ర శిక్షా ప్రాజెక్టు ఆమోద మండలి సమావేశం కోసం telangana నుంచి అందిన వివరాలు విశ్లేషించిన కేంద్ర విద్యాశాఖ వివిధ అంశాలపై రాష్ట్రానికి దిశానిర్దేశం చేసింది. పిఏబి నిర్మాణాలను తాజాగా విడుదల చేసింది. రాష్ట్రంలో పన్నెండు వందల పదమూడు పాఠశాలలో ఒక్క విద్యార్థి కూడా లేడని, ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి పాఠశాలలు ఒకే ఉపాధ్యాయుడితో నడుస్తున్నాయని తెలిపింది. ఈ పరిస్థితుల్లో పాఠశాలను ఏ హేతుబద్ధీకరించాలని, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో తగినంత మంది ఉపాధ్యాయులను నియమించాలనుంది. అంటే పిల్లలు లేని పాఠశాలలో సమీపంలోని బడిలో విలీనం చేస్తే అప్పుడు అక్కడ ఉపాధ్యాయుల సంఖ్య పెరుగుతుందనేది కేంద్రం భావిస్తుంది. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ వర్గాల మాత్రం తాజా బదిలీలు, పదోన్నతుల పరిస్థితిలో మార్పు వచ్చిందని చెబుతున్నాయి. డైట్లో అరవై ఎనిమిది శాతం అధ్యాపకుల ఖాళీలు. రాష్ట్రంలో పాఠశాలల విద్య విద్యకు సంబంధించినటువంటి పలు అంశాలను విశ్లేషించిన కేంద్రం డైట్లను విశిష్ట ప్రతిభా కేంద్రాలుగా మార్చేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి పలు సూచనలు చేసింది.
పది ప్రభుత్వ డైట్లు డిఈడి కోర్సులు అందించే ఉండగా వాటిలో అరవై ఏడు పాయింట్ ఎనిమిది మూడు అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మూడవ పేజీ. ఆ ప్రభుత్వము నిర్వహిస్తున్నటువంటి పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు మొత్తం కూడా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అన్ని పాఠశాలల్లో కూడా మూడు అన్ని పాఠశాలలో కూడా విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఎక్కడ కూడా విద్యార్థులు లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ విద్యార్థుల యొక్క శాతం తగ్గిపోవడంతో బళ్ళని కూడా మూతపడిపోయినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా నాణ్యమైనటువంటి విద్యను అందించలేకపోతున్నారు. ఉపాధ్యాయులదే అది గురుతర బాధ్యత, వారిపైనే ఉండాలి. ఎన్నో కారణాలు ఉండవచ్చు. పాఠశాలలో అనేక ఉద్యమాలకు కూడా నాంది పలికింది కూడా ఉపాధ్యాయులే. కానీ ఆ ఉపాధ్యాయులు ఆ పాఠశాల యొక్క పరిరక్షణ, వారు పనిచేసేటువంటి పాఠశాలలో ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఒకవేళ నిధులు ఇవ్వకున్నా ఏది ఇవ్వకున్నా నిలబడి వాళ్ళ హక్కుల కోసం ఎంతో కోర కొట్లాడేటువంటి ఉపాధ్యాయులు మరి పాఠశాలల యొక్క పరిరక్షణ కోసం ఎందుకు వారిపైన ఆ బాధ్యత కూడా ఉంది అనే విశ్లేషణ కూడా జరుగుతుంది. ఆ బాధ్యత ఏది ఏమైనప్పటికీ పాఠశాలలో గణనీయమైనటువంటి సంఖ్య తగ్గడానికి ప్రధాన బాధ్యత ఉపాధ్యాయులదే అని చెప్పొచ్చు. వారి యొక్క ఉపాధ్యాయుల యొక్క పనితీరు సక్రమంగా లేకపోవడం వల్లే, ఒకవేళ ప్రభుత్వము నిజంగా నిధులు ఇవ్వకపోవడం, సహకారాన్ని అందించకుంటే వాటిని నిలదీయాల్సినటువంటి బాధ్యత అవసరం కూడా వారిపైనే ఉంది. పాఠశాల విద్యలో అత్యంత కీలకమైనటువంటి ఎస్సీఆర్టీసీలోను నలభై ఆరు పాయింట్ ఒకటి ఐదు ఖాళీలే. ఈ సంస్థలకు ఉన్నటువంటి ప్రాధాన్యం దృష్ట్యా యుద్ధ ప్రాతిపదికన ఖాళీలు భర్తీ చేయాలి. తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు బడుల్లో బాలురులకు, ఐదు పాయింట్ ఎనిమిది ఆరు పాఠశాలలో బాలికలకు, పదిహేను పాయింట్ నలభై ఐదు శాతం బడుల్లో దివ్యాంగులకు మూత్రశాలలు వాటిని తక్షణమే నిర్మించాలి. మేము మంజూరు చేసినటువంటి ఇప్పటికి పద్దెనిమిది పాయింట్ ఒకటి మూడు సైన్స్ ల్యాబులు, పదకొండు పాయింట్ ఏడు సున్నా కంప్యూటర్ ల్యాబులు, డెబ్బై ఒకటి శాతం నైపుణ్య విద్యా ల్యాబులు పూర్తి చేయలేదు. ఈ మేరకు కార్యాచరణ ప్రణాళికలు రూపొందించుకోవాలి. రాష్ట్రంలోని మొత్తం ప్రభుత్వ బడుల్లో డెబ్బై ఆరు శాతం చోట్ల ఉపాధ్యాయుల ఫోటోలను ప్రదర్శించారు. మిగిలినటువంటి ఇరవై నాలుగు శాతం చోట్ల పూర్తి చేయలేదు. ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత మొండి వైఖరిగా ఉన్నదో ఉపాధ్యాయుల పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. ఎక్కడ కూడా మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వము మెతక వైఖరిని అనుభవించడం, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకు, కార్పొరేట్ వ్యవస్థలకి సపోర్టుగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటుండడం, ప్రైవేటు సంస్థలకే ఎక్కువగా మొగ్గు చూపినటువంటి ఇది. భారతదేశ వ్యాప్తంగా కూడా ఇప్పుడు కేంద్రం కూడా ప్రైవేట్ రంగ సంస్థలకి సపోర్ట్ చేయడం వల్ల ఈ ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా మూతపడ్డాయి. అదే అందులో విద్యా విధానాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడం వల్లనే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. లక్షలాది రూపాయల ఫీజులు వెచ్చించి పేదలు చదువుకోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. గ్రామాలు వదిలి పట్టణాలకు పిల్లల చదువుల కోసమే వచ్చిన వారికి తిని తినకుండా లక్షల రూపాయలు ఫీజులు చెల్లించి వారి యొక్క భవిష్యత్తు కోసం బాటలు వేయడానికి పాటుపడుతున్నటువంటి వైనాన్ని మనము ఎన్నో చూస్తున్నాం, ఎన్నో జీవన చిత్రాలు చూస్తూ ఉన్నాం. వీటన్నిటికీ కారణం ఈ ఉపాధ్యాయులు, ప్రభుత్వ నిర్ణయాలే. ఇప్పటికైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను పునరుద్ధరించి వాటికి జీవం పోయాల్సినటువంటి బాధ్యత ఇటు ప్రభుత్వంపై ఇటు ఉపాధ్యాయులపై ఉంది అని ఈ సందర్భంగా మనం.